దేవుని పరిశుద్ధమైన నామానికి నిత్యము మహిమ కలుగునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు యోహాను శుభవార్త పదహారవ అధ్యాయం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకానికి రావలసి ఉంది. ప్రజలందరినీ కూడా ఆయన సన్మార్గములో నడిపించవలసి ఉంది. నిత్య జీవానికి వారసులుగా ప్రతి ఒక్కరూ తయారవుటకు రావలసిన పరిశుద్ధాత్ముడు అనే విషయాన్ని ఈ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. ఆయన శిష్యులు యేసు ప్రభు యొక్క మరణం గురించి వింటూ ఉన్నారు. ఆయన చెప్తున్న మాట, మీరు తొందరపడిపోకండి, అభ్యంతర పడిపోకండి, మీరు ఆదరణ కోల్పోకండి, మీ హృదయాల్ని కలవరపడనియొద్దు అంటూ వాళ్ళ యొక్క పరిస్థితిని వాళ్ళ పరిస్థితిని బట్టి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మనం గమనిస్తే బాధలు వచ్చినప్పుడు వారు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైనప్పుడు, వ్యతిరేకతలు ఎదురైనప్పుడు వారి యొక్క నమ్మకంలో త్రొట్టిల్లు పడిపోకుండా ఉండాలని, వారికి ఏం జరగనుందో ఆయన ముందే తెలియచేస్తూ ఉన్నాడు. మన జీవితాల్లో ప్రభుకి ప్రాధాన్యత ఇచ్చి ఆయనలో సాగుతూ ఉన్నప్పుడు కలుగుతున్న ఎన్నో శోధనలు, ఎన్నో వ్యతిరేకతలు తారసపడుతూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు మనం ఆందోళన చెందక వాటిని ఎదుర్కోగలిగిన విశ్వాసం మనం కలిగి ఉండాలి. వాక్యం ఏం సెలవిస్తూ ఉంది అని అంటే, మీరు నా నామం నిమిత్తమై అన్యజనుల మధ్యలో నిలబడవలసి వస్తుంది. వారు మిమ్మలను అవమానిస్తారు, వారు నిన్ను నిందిస్తారు, చెరసాలకు తీసుకువెళ్తారు, పది మందిలో నిలబెడతారు. అయినా మీరు మౌనంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఏం మాట్లాడదామా అని మీరు కంగారు పడిపోకండి. అప్పుడు మీకు ఏం మాట్లాడాలో అనుగ్రహించబడుతుంది అని చెప్పడం జరిగింది. మనము ప్రభు మార్గంలో నడవగలిగితే మన జీవితంలో జరుగుతున్న ప్రతి పరిస్థితిని ఎదుర్కోగలిగినటువంటి ఆత్మస్థైర్యాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తాడు, తప్పకుండా అనుగ్రహిస్తాడు.
మీ హృదయంలో దుఃఖంతో నిండి ఉంటున్నాయి. ఎందుకనంటే ఈ చివరి సమయం మిమ్మల్ని విడిచిపెడుతున్నాను గనుక మీరు దుఃఖంతో ఉండబోతున్నారు. అయితే ఒకటి జ్ఞాపకం చేసుకోండి, నేను మీతో నిజమే చెప్తున్నాను, నేను వెళ్ళిపోవడం మీకు మంచిది అని. యేసుక్రీస్తు ప్రభువారు వారిని విడిచి వెళ్ళిపోవడం మంచిదా? ఎందుకు ఆయన వారితో అలా చెప్తున్నాడు? క్రీస్తు శారీరకంగా మనతో ఉండడం కన్నా మేలైనది ఏదైనా ఉందా అంటే లేదు. ఆయన శిష్యులకు కానీ, ఆయనతో ఉండే ప్రజలకు కానీ ఆయన అక్కడే ఉండుంటే వాస్తవానికి మేలే. కారణం ఏంటంటే, ఎవరికైనా బలహీనత కలిగినప్పుడు, ఎవరికైనా రోగం వచ్చినప్పుడు, ఎవరికైనా దురాత్మ పట్టినప్పుడు ఆయన ఉంటే వెంటనే కార్యాలు జరుగుతాయి గనక ఆయన ఉండడం మంచిదే. అయితే ప్రభు ఏం చెప్తున్నాడు? నేను వెళ్ళిపోతే మీకు ఆదరణకర్త వస్తాడు, నేను వెళ్తే ఆయన్ను మీకు దగ్గరికి పంపిస్తాను, ఆయన మీలో నివసిస్తాడు, కాబట్టి నేను వెళ్ళిపోవడం మంచిది అన్నాడు. వాస్తవానికి వారు గురువు గారిని కోల్పోవడం అనేది ఘోరమైన విచారమే. కానీ ఆయన అనేక మందికి ప్రయోజనకరంగా మారుతున్నారు అని తెలిసినప్పుడు ఆయన వెళ్ళడం మంచిదే కదా. కానీ వారు భరించలేకపోతున్నారు. ఆయన వెళ్ళిన తర్వాత ఆదరణకర్తను పంపిస్తానన్నాడు. ఆదరణకర్త యొక్క పనేంటి అని అంటే, ఆదరణకర్త పాపం గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి బోధ చేస్తాడట. ఈ మూడింటి కంటే వేరొకటిది ఏమైనా వచ్చింది వింటున్నాము అని అంటే ఒకసారి సరి చేసుకోండి, సరి చూసుకోండి. ప్రభు చెప్తారు, మీరు ఏం వింటున్నారో చూసుకోండి అంటాడు. కారణం ఏంటి? ఏది పడితే అది వింటే అపవిత్రమవుతాం. ఏది వింటే కరెక్ట్గా మనకి మేలుకరంగా ఉంటుందో వాటినే మనం వినాలి, కానీ ప్రతీది మనం వినటానికి వీల్లేదు.
పరిశుద్ధాత్ముడు మన పాపమును ఒప్పింపజేస్తాడు. నువ్వు పాపం చేశావు, పాపం చేసావు, అపరాధం చేసావు, ఒప్పుకో ఒప్పుకో అంటాడు. మనం మొండికేయొద్దు, ఒప్పుకునేవారుగా ఉండాలి. నీతిని గూర్చి ప్రభు వాక్యం ఏం చెప్తుంది? మత్తయి సువార్త ఆరవ అధ్యాయం చివరి వచనాల్లో మొదట రాజ్యమును నీతిని వెతకండి, మీకు కావలసిన వాటిని నేను అనుగ్రహిస్తానని చెప్పారు. మరి ఆయన నీతిని వెతకాలని ఆశ ఉందా? ఆయన కలిగిన నీతిని సొంతం చేసుకోవాలని ఉందా నీకు? అయితే ప్రభు యొక్క ఆలోచన ఇంకా వినాలి. ఆయన చెప్తున్నారు తీర్పును గూర్చి అన్నాడు. కొరింథీ మొదటి పత్రికలో పదకొండవ అధ్యాయంలో అంటాడు, మిమ్మల్ని మీరే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము అని. మరి దేవుని ఉద్దేశం ఏంటి? ఆయన తలంపులేంటి అంటే నువ్వు గ్రహించగలుగుతున్నావా ఆయన చెప్తున్న మాటలు? నువ్వు నీతిమంతుడిగా తీర్చ తీర్చబడాలనేది ఆయన ఉద్దేశం. ఆయన రాజ్యపు వారసుడిగా, హక్కుదారుడిగా, హక్కుదారురాలుగా మారాలన్నది ఆయన ఉద్దేశం. అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్పు చెంది బ్రతకాలనేది ఆయన ఉద్దేశం. మరి ఆయన ఉద్దేశం నెరవేర్చబడుటకు నువ్వు సిద్ధపడుతున్నావా? మీ దగ్గరికి ఆదరణకర్తను పంపించాలనంటే నేను తండ్రి దగ్గరికి వెళ్ళవలసి ఉన్నది అని చెప్పారు ఆయన. కనుక పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలోకి రావాలి అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభువారు మన మధ్యలో లేకుండా అవ్వాల్సిందే. యేసు ప్రభువారు శారీరకంగా ఉండిన దినాల్లో వారు యేసు ప్రభుని వెంబడిస్తూ ఉన్న దినాలు, ఆయన మాట్లాడుతున్న విధానాలు, ఆయన చెబుతున్న పరిస్థితులు, ఇవన్నీ కూడా అనేక రీతులు వాళ్ళని బలపరిచాయి ఆ మాటలు. ఆయన చాలా విషయాలు చెప్పాలనుకున్నాడు, చెప్పినా వారికి అర్థమవటం లేదు కొన్ని.
అందుకంటాడు ఆయన, నేను పంపించేటువంటి ఆ సత్య స్వరూపి అయిన ఆత్మ ఉన్నాడే, ఆయన ఏం చేస్తాడంటే మీకన్నిటినీ తేటతెల్లం చేస్తాడు. అన్నిటినీ మీరు అర్థం చేసుకోగలిగినట్లుగా జ్ఞాన హృదయాన్ని మీకు ఆయన దయచేస్తాడు అని చెప్తున్నాడు. ఆయన కార్యాలను మనం చూస్తూ జరిగిస్తూ కూడా దేవునికి మహిమ తీసుకురావలసిన వారుగా ఉన్నాము అని అంటాడు. తండ్రికి ఏమైతే కలిగి ఉన్నాయో అన్నీ కూడా నాయే, అందుకే నేను వాటిలోంచి మీకు తెలియచేస్తున్నాను. మళ్ళీ చెప్తాడు ఆయన, కొద్ది కాలం అయితే ఇంక నన్ను చూడరు, నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాను. ఆయన చెప్తున్న మాటలు వారి హృదయాన్ని కలత కలతతో నింపుతూ ఉన్నాయి. ఆయన కొంచెం కాలం అని చెప్తుంటే వారికి సరిగా అర్థం అవట్లేదు. ఎందుకంటే చాలాసార్లు యేసు ప్రభు వారి మాటలు వారికి సరిగా అర్థం లేదు. ఆ తర్వాత ఇంటికొచ్చి, ప్రభువా, విత్తనాలు విత్తేవాని యొక్క ఉపమానం చెప్పారే, ఏంటి దాని కారణం అని అడిగారట. రే, ఇంత సింపుల్గా చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు దీన్ని అడుగుతున్నారు అంటే, మాకు అర్థం అవ్వలేదయ్యా అన్నారు. ఒకటి రెండు కాదు, ఇలాగున అనేక పర్యాయాలు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర వారు ఈ మాటలు చెప్తూ ఉండేవాళ్ళు. ఆదరణకర్త సమస్తమును కూడా తేటతెల్లం చేస్తాడట. యేసుక్రీస్తు ప్రభువారు మరణించడం, మరణం జయించి తిరిగి లేవడం ఖచ్చితంగా జరుగుతుంది. నేను వెళ్ళవలసిన సమయము ఆసన్నమైంది అని చెప్తున్నాడు. ఒక ఆమెకు గర్భవతి అయితే, ఆమె డెలివరీ అయితే, ఆ పుట్టిన బిడ్డ కొరకు ఆమె ఎంతో ప్రసవ వేదన పడుతుంది. ఆ బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డను చూస్తే ఆ వేదనంతా మర్చిపోతుంది కదా అన్నారు. ఎందుకు ఈ ఉపమానం చెప్పారు ప్రభు అంటే, మీరు నేను లేకపోతే చాలా శ్రమ, బాధ, ఇబ్బంది పడతారు. అయితే ఒకసారి దేవుని ఆత్మచేత మీరు కుమ్మరించబడగలిగితే ఇక వేదనంతా పోద్ది అని చెప్పారు. వాళ్ళు గ్రహిస్తున్నారు ఆయన ప్రతి మాటను, కానీ అన్ని మాటలు వాళ్ళకి అర్థం అవ్వలేదు. అందుకనే ఆదరణకర్తను పంపిస్తాను అని చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభువారు నా నామము నిమిత్తం నన్ను ఏమి ఇప్పుడు వరకు అడగలేదు. మీరు ఏమైనా అడగాలంటే అడగండి, ఎందుకంటే నేను మీ అక్కరలు తీరుస్తాను అని. వారు ఇంతకాలం ఆయనతో ఉండి ఏమీ అడగలేదట. వాళ్ళు అన్నీ వదిలేశారు, యేసు ప్రభు తప్ప ఇంకేమీ అవసరం లేదు అని భావిస్తున్నారు వాళ్ళు. యేసు ప్రభు వారు మీకు ఏం కావాలని అడిగితే ఏం చెప్తాం? వాళ్ళకి అర్థం అవ్వక మౌనంగా ఉంటున్నారు. వాళ్ళకి చాలా విషయాలు గూఢార్థంగా చెప్పారు. ఎందుకు అనంటే రాబోయే దినాల్లో వారి యొక్క లేఖనాలను గమనించగలిగినట్లుగా, అందులో ఉన్నటువంటి ఆత్మ సంబంధమైన సత్యం వెలుగులోనికి తేగలిగినట్లుగా ఆయన మాట్లాడుతున్న మాటలయ్యి. మన ఆధ్యాత్మికమైన జీవితంలో పరిశుద్ధాత్మని యొక్క ప్రాధాన్యత ఎంత ఉందో చూడండి. ఆయన మనల్ని ఆదరించేవాడుగా ఉన్నారు. పాపం గురించి, నీతిని గురించి ఒప్పింప చేసేవాడుగా ఉన్నాడు. ఈ లోక సంబంధమైన వాటి వైపు కాకుండా క్రీస్తు వైపు చూచేలా చేస్తున్నాడు. ఆయన బిడ్డలుగా ముద్రీకరించబడితే ఇతరులకు సహకారులుగా ఉంటామని ఆయన ఉద్దేశమై ఉన్నదని మనం గమనించాలి. ఆయన తన శిష్యులతో అంటున్నారు, నేను చెప్పిన మాటలు మీ హృదయంలో భద్రపరచుకోండి, అప్పుడు కొంతకాలమైన తర్వాత అన్నీ మీకు అర్థమవుతాయి. వాళ్ళు మౌనంగా ఉండి యేసు ప్రభు చెప్పిన మాటలు వింటున్నారు. కొంతమంది అనుకుంటారంట, ఇతరుల్ని బాధ పెట్టి, ఇతరుల్ని ఏడిపించి, అవసరమైతే ఇతరుల్ని, ఇతర మతస్థులను చంపి మేమేదో గొప్ప పని, దేవుడి పని చేస్తున్నాం అనుకుంటారట బుద్ధి లేని వాళ్ళు. దేవుడి పని అంటే ఏంటి? ఇతరులకు సాయం చేయడు, ఇతరులకు అండగా నిలబడ్డం, అంతేగాని ఒకరి గురించి ఇంకొకరిని చంపి ఒకరి గురించి ఇంకొకరిని బాధ పెట్టే పరిస్థితి కాదు. వాళ్ళు ఒకప్పుడు జీవితాలు ఎలాగున్నాయి, ఇప్పుడు జీవితాలు ఎలాగున్నాయి.
చాలా విచారం. ఆయన చెప్తాడు, అందరూ నన్ను వదిలేస్తారు కానీ నేను ఒంటరిని గాను. కారణం ఏంటంటే తండ్రి నాతో ఉన్నాడు. చాలా మంది ఈరోజు బాధపడుతున్నారు, ఎవరు లేరు, ఎవరు లేరు నాకు అని. యేసు ప్రభు వారికే ఎవరు లేరట అక్కడ. అందరూ వదిలేసి వెళ్ళిపోతున్నారట. టైం వస్తుంది నన్ను వదిలేసి వెళ్ళిపోతారని గెత్సెమనేలో యేసుక్రీస్తు ప్రభు వారు ప్రార్థిస్తుంటుండగా ఆ ఆ చివరి అమోఘమైన ఘోరమైన ప్రార్థన ఆయన చేస్తూ ఉంటుండగా ఆయన కలిగినటువంటి ఆ ఒంటరితనాన్ని వాళ్ళకి చెప్తున్నాడు. నేను గెత్సెమనేలో ఒంటరిగా ఉన్నాను, నా జీవితంలో ఒంటరే, కానీ ప్రభు నాతో ఉన్నాడు, తండ్రి నాతో ఉన్నాడు, ఆయన ఎప్పుడూ నన్ను వదిలిపెట్టలేదు. ఈ రోజున నీవు కూడా నీ జీవితంలో బాధ బాధ బలహీనతో, కష్టము, ఇబ్బందో, సమస్య, మానసికమైన ఒత్తిడో, గలిబిలో గనక కలిగితే ఏమీ కంగారు పడొద్దు. కారణం ఏంటో తెలుసా? ఎవ్వరు నీతో ఉండలేదేమో, ఎవ్వరు నీతో ఉండటానికి ఇష్టపడను కూడా లేదేమో. కానీ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నేను ఒంటరిని కాను. ఆయన ఒంటరి కాడు. మరి మనం కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒంటరి కాము, మనతో ఆయన ఉన్నాడు. ఈ లోకంలో మీకు చాలా శ్రమ కలుగుతుంది, అయినా ధైర్యంగా ఉండండి. కారణం ఏంటంటే నేను లోకాన్ని జయించాను అని. లోకమును జయించిన విశ్వాసము మన యేసుక్రీస్తుని బట్టి అయితే మరి మన జీవితంలో ఏదైనా సాధించగలుగుతాం, ఎంతటికైనా జయాన్ని చేజిక్కించుకోగలుగుతాం. ఎందుకంటే లోకంలో ఉన్నవాడు కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు గనక. అందుకనే ప్రభు మనతో ఉన్నాడు అని ఎప్పుడు స్పృహ కలిగి ఉందాం. ఆయన ఉద్దేశం, ఆయన ఆలోచనను నెరవేర్చుచు ఆయన సన్నిధిలో ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు మన వెనుకట్లో దీవించి ఆయన ఆదరించి బలపరిచి వాక్యానుసారంగా ప్రతి ఒక్కరిని కట్టి స్థిరపరచునుగాక. ఆమేన్.